హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మినపగుళ్ళు ఆవిరి కుడుము ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇది వచ్చేసి ఫుల్ పొట్టు ఉన్న మినపప్పు అనమాట. ఎక్కువగా నేను ఇదే యూస్ చేస్తాను. వైట్ది ఉండిద్ది అండ్ హాఫ్ మినపొట్టు కూడా ఉండిద్ది. నేనేంటంటే ఫుల్ యూస్ చేస్తాను, చాలా బలం అనమాట. అందులో కొద్దిగా బియ్యం వేసి నైట్ అంతా నానపెట్టుకొని పొద్దున్నే మంచిగా 4-5 టైమ్స్ దాన్ని వాష్ చేసుకొని ఇలా గ్రైండర్లో అయినా మిక్సీలో అయినా పట్టేసుకోవాలన్నమాట. కుడుములు వేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిన బ్యాటర్ అయితే కుడుములు మాత్రమే వర్క్ అయితే, అండ్ మిగిలితే ఇడ్లీ రవ్వ కలుపుకోవచ్చు అనమాట. దీంతో గారె అయితే రాదు. సో కొద్దిగా ఉప్పు అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో మనం ఎప్పుడు ఆవిరి కుడుము పెడుతున్నాం కాబట్టి, సో ఈ ప్రాసెస్ ఏంటంటే చాలామంది చాలా ఆవిరి కుడుము పెట్టే పాత్రలు కూడా సపరేట్గా ఉంటాయి. బట్ మేమేంటంటే ఇలా ఇడ్లీ పాత్రలోనే పెట్టేస్తాము. పిండి కొంచెం మనకు స్మూత్గా ఉంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే నీరసంగా ఉన్నవాళ్ళు, కొంచెం ఏజ్ అయిపోతున్న వాళ్ళకి, బలం లేని పిల్లలకి, సన్నగా ఉన్న వాళ్ళకి ఇది మనం వీక్లీ ట్వైస్ కానీ 3 టైమ్స్ కానీ వాళ్ళకి పెడితే చాలా స్ట్రాంగ్గా మంచిగా ఉంటారు. మజిల్ మంచిగా స్ట్రాంగ్గా ఉండిద్ది అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఈ చిన్న వీడియో. ఈ జనరేషన్లో పిల్లలందరూ దోశ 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 ఆయిల్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. బట్ మా టైంలో ఎక్కువ మా మమ్మీ వాళ్ళు లిటరల్లీ నాకే మా మమ్మీ నేను చాలా సన్నగా ఉంటానని ఎక్కువగా ఆవిరి కుడుము, దిబ్బ రొట్టి దీంతో వేసేది. సో అందుకే నాకు అది గుర్తొచ్చి మీకు కూడా షేర్ చేస్తున్నాను. అండ్ ఇందులో డెడ్లీ కాంబినేషన్ గీ కంపల్సరీ ఉండాలి అండ్ కొద్దిగా కారపొడి. ఇంతే ఈ వీడియో.